మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ శారద గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం అనగానే చాలామందికి శైవ విష్ణు ఆలయాలతో పాటు కార్తీక వనభోజనాలు, కార్తీక దీపాలు, పంచపర్వాలు, ఉదయాత్పూర్వమే చన్నీటి స్నానం, ఇవన్నీ ఉత్సాహంగా యావత్ భారతదేశం ఆచరించేటువంటి మాసం. ఒక్క మాటలో చెప్పాలి అంటే సమైక్యతకు ప్రతీకమైనటువంటి ఉత్తమోత్తమమైన మాసం కార్తీక మాసం. ఎందుకంటే అందరూ కూడా అన్ని వర్గాల వారు కార్తీక మాసంలో తులసీ దామోదర కళ్యాణోత్సవాలు జరిపి వనభోజనాలు చేయడం, అందరూ కూడా కలిసి ఉండి వనభోజనాన్ని ఆస్వాదించడం, భుజించడం, అదేవిధంగా ఇటు భక్తి పారవస్యంగా అటు సమైక్య భావనకు ప్రతీకగా ఈ కార్తీక మాసం నిలుస్తుంది. ఈ కార్తీక మాసంలో వ్రతాచరణ కూడా అనేక వ్రతాలు, సత్యనారాయణ వ్రతాలు సామూహికంగా చేసుకుంటూ ఉంటారు.
పంట వ్యవసాయ ఆధారితమైనటువంటి వ్యవసాయ ఆధారమైనటువంటి భారతదేశంలో సుమారుగా నాలుగు మాసాలు కష్టపడి రైతులకు పంట ఇంటికి వచ్చేటువంటి సమయం పూర్తయి విశ్రాంతిగా ఉండేటువంటి ఈ కార్తీక మాసం ఇటు ఆధ్యాత్మికంగా ఇటు సామాజికంగా రెండిటికి మనకు పుణ్యం, ఇహమందు భుక్తి, పరమందు ముక్తిని కలగజేసేటువంటి ఈ మాసాన్ని ఉత్తమోత్తమ మాసంగా శైవ వైష్ణవ సాంప్రదాయ ఆచారాలతో సనాతన ధర్మం సమస్త సనాతన ధర్మాన్ని పాటించే సమస్త హిందూ గృహాలన్నీ దీపపు కాంతులతో ఉదయాత్పూర్వమే సూర్యునికి సూర్యుడు ఉదయించకన్నా ముందే పూర్వమే చన్నీటి స్నానం చేసి గంగా స్నానం కానీ తటాక స్నానం కానీ లేదా ఇంటి యందు చన్నీటి స్నానం కానీ చేసి తులసికోటలో దీపారాధన పెట్టి రాత్రిపూట ఆకాశ దీపాన్ని ఉంచేటువంటి మాసం కార్తీకము. అంటే కాంతులతో నిండినటువంటి మాసం. శరత్కాలంలో స్వచ్ఛమైనటువంటి వెన్నెల మనకు భూమిపైన ప్రకాశింపజేసేటువంటి వెన్నెల, అమృత తత్వాన్ని వెన్నెల ద్వారా సమస్త భూమి మీద ఉన్నటువంటి ప్రాణకోటికి అందించే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచారమయ్యేటువంటి సమయాన కృత్తికా నక్షత్రయుక్త పౌర్ణమి వచ్చే వరకు కార్తీక మాసంలో ఇటు శారీరకమైనటువంటి సమస్త రుగ్మతలను దూరం చేసి అమృతతత్వాన్ని నింపేటువంటి చంద్రుడు కాంతి కురిపించి ప్రాణికోటికి అమృతాన్ని అందించేటువంటి మాసం. అమృతము అంటే సమస్త రుగ్మతలను దూరం చేసేటువంటి చందమామ చంద్రుడు ఈ కార్తీక మాసంలో ఉచ్చ స్థానంలో ఉండి అమృతం లాంటి కిరణాలను, వెన్నెలను మనకు స్వచ్ఛమైనటువంటి ఆకాశం నుండి మనకు ప్రసరింపజేస్తాడు. మరి శాస్త్రం ఏం చెప్తున్నదయ్యా? నా కార్తీకం నా కార్తీక సమోమాస నకృతేన సమం యుగం. నా కార్తీక నమో సమోమాస కార్తీ నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం సతీర్థం గంగయా సమం. శాస్త్రాన్ని మించినటువంటిది నవేద శాస్త్ర నవేద సదృశం శాస్త్రం. అదేవిధంగా కార్తీక మాసమును మించినటువంటి మాసం కానీ, కృతయుగాన్ని మించినటువంటి యుగం కానీ, శాస్త్రాన్ని మించినటువంటి వేదం కానీ, తీర్థాన్ని మించినటువంటి గంగను కానీ మనం లేనటువంటి సమయాన్ని ఇప్పుడు మనం వాటిని ఈ మాసంలో అందుకోగలము. అంటే ఏ తొట్టిలో నీరు తోడుకొని స్నానం చేసినా గంగాజలముతో సమానము. ఏ నదిలో స్నానం చేసినా గంగాజలము స్నానము చేసినటువంటి ఫలితము. ఏ చెరువు నీరు స్నానం చేసినా గంగా జలముతో స్నానము చేసినటువంటి పుణ్యము. ఎందుకు అంటే ఈ కార్తీక మాసంలో చంద్రుడు రాత్రంతా కూడా వెన్నెలను కురిపించి ఆ నీటి యందు అమృతతత్వాన్ని నింపినటువంటి ఆ నీరును సూర్యుడు రాకముందు మనము స్నానం ఆచరిస్తాం గనక ఆ చల్లటి వాతావరణంలో ఆ నీటిని శరీరానికి దృఢత్వాన్ని కలిగించేటువంటి శీతల స్నానం దృఢకాయాన్ని చేస్తుంది. సమస్త శారీరక రుగ్మతలను దూరం చేస్తుంది. అమృతతత్వాన్ని మన శరీరానికి అందిస్తుంది. వెన్నెల నీటిపైన, చంద్రుని కిరణాలు వెన్నెల ద్వారా నీటిపైన, ఆ నీటిని మనం స్నానం ఆచరించడం వల్ల చంద్రునిలో ఉండే అమృత కళలన్నీ మనకు వంటబడతాయి. అది సూర్యోదయము రాకముందు మనం ఈ చన్నీటి స్నానం కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంలో చంద్రుడు సంచరించేటప్పుడు, అంటే ఈ కార్తీక మాసమంతా కూడా ఆశ్వీజ పూర్ణిమ అశ్విని నక్షత్రంలో మనకు అగుపిస్తే చంద్రుడు కార్తీక మాసంలో కృత్తికా నక్షత్ర యొక్క పౌర్ణిమ వరకు ఇదంతా కూడా కార్తీక స్నానాన్ని ఆచరించేటువంటి కాలం. అదేవిధంగా శాస్త్రాన్ని మించిన వేదాన్ని మనం ఆచరించినటువంటి వాళ్ళ అవుతాం. అదేవిధంగా కృతయుగంలో మనం చెప్పినటువంటి విధానాన్నంతా కూడా మనం చే పొందగలుగుతాం. సమస్త మాసాలన్నీ కూడా ఈ కార్తీక మాసంలో ఆచరించినటువంటి ఈ వ్రత ఫలాలను మనం పొందగలుగుతాం. పన్నెండు మాసాలలో ఉత్తమమైనటువంటి సమానమైనటువంటి మాసం ఏదయ్యా అంటే కార్తీక మాసం. నాలుగు యుగాల్లో కృతయుగంతో సమానమైనటువంటి మాసం కలియుగమైనప్పటికీ ఈ కార్తీక మాస కాలం కృతయుగం లాంటిది. వేదంతో సమానమైనటువంటి శాస్త్రం ఆచరించేటువంటి ఈ శాస్త్రం గంగాజలంతో సమానమైనటువంటి నీరు, ఇవి కార్తీక మాసంలో మనకు అందించేటువంటి అమృత తత్వాన్ని కలిగినటువంటి విషయాలు.
మనకు సంవత్సరంలో అనేక పండుగలు వస్తుంటాయి. అనేక పండుగలలో ఉండేటువంటి విశేషాలన్నీ కూడా ఒక్కొక్క పండుగకు, ఒక్కొక్క కాలానికి, ఆ వాతావరణానికి బహుళ ప్రయోజనాన్ని కలగజేసేటువంటి ఆచారాలు, ఆధ్యాత్మికతను జోడించి మనకు పూర్వీకులు అందించినటువంటి సాంప్రదాయాన్ని ప్రతి పండుగలో, ప్రతి ఆచారంలో, ప్రతి సాంప్రదాయంలో మనం చూడవచ్చు. మరి ఈ కార్తీక మాసంలో ప్రతి తిథికి కూడా మంచి ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో ప్రతిరోజు కార్తీక పురాణం ఒక అంశాన్ని, ఒక అధ్యాయాన్ని పఠించడం, అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, తులసి కోటయందు దీపారాధన చేసి తులసి దామోదర కళ్యాణం చేయడం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి విషయాలు. అదేవిధంగా అత్యంత ఇప్పుడు మనకు ప్రాబల్యంలో ఉన్నటువంటి హరిహరసుతుడైనటువంటి అయ్యప్ప స్వామి దీక్ష కూడా ఈ కార్తీక మాసంలో చేయడం ఏదైతే ఉన్నదో శై శైవ వైష్ణవ శాక్తేయాన్ని ఒకే చోట మనం ఆరాధించినటువంటి వారిమి అయి సమస్త మనోభీష్టలు నెరవేర్చుకునేటువంటి సాధన చేసేటువంటి భగవంతు భగవద్ దర్శనం చేయించుకునేటువంటి భగవద్ దర్శనాన్ని పొందేటువంటి కాలం కార్తీక మార్గశిర మాసాలు. భాద్రపదంలో మనకు గణపతి నవరాత్రాలు వచ్చి ఆదిదేవుడైనటువంటి మూలభూ మూలదేవుడైనటువంటి గణపతి నవరాత్రాలు కాగానే మూలాధార చక్రంలో ఉండే గణపతి పండుగ అయింది. మూలాధార చక్రం జాగృతమై తర్వాత అమ్మవారి యొక్క శరన్నవరాత్రాలు వచ్చాయి. శివ శరన్నవరాత్రులో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత కుండలిని శక్తిని ఉద్దీపన చేస్తూ మనం అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలతో పరబ్రహ్మను దర్శించడానికి శైవ వైష్ణవ కై శాక్తేయ దేవతా ఉపాసన ఈ కార్తీక మార్గశిర మాసంలో ముక్కోటి ఏకాదశి వరకు అనేకమైనటువంటి ప్రతి తిథికి చక్కటి ప్రాధాన్యతతో ప్రతి తిథి కూడా అత్యంత విశేషమైనటువంటి ఆచార సాంప్రదాయాలతో కూడుకొని ఈ కార్తీక మాసం మార్గశిర మాసం కూడా ఉంది. ఈ కార్తీక మాసంలో పన్నెండు మాసాలలో చేసినటువంటి జప స్నాన జప దానాదుల కన్నా పూజల కన్నా వంద రేట్ల యొక్క అధిక ఫలమిస్తుంది కార్తీక మాసంలో ఆచరించడం వలన అని. అంటే పన్నె పదకొండు నెలలు ఏ పూజ చేయకుండా కార్తీక మాసంలోనే మనం చేస్తాము అనేది కాదు, అది మూర్ఖత్వం. పన్నెండు పదకొండు మాసాలు ఆచరిస్తూనే పదకొండు మాసాలలో ఎక్కడైనా పొరపాట్లు జరిగినా శారీరక తత్వంతో ఆచరించలేకపోయినా కార్తీక మాసంలో మనం ఆచరించి భగవత్ కైంకర్యం చేయడం వలన మనకు ఆ చక్కటి ఫలితాలు శత శాతం మనం పొందగలుగుతాం. కార్తీక సర్వ మాసేభ్యో ధర్మేభ్యో అధికం శుభం. కార్తీక సర్వమాసేభ్యో ధర్మేభ్యో ఖ్యధికం కథం. కార్తీక మాసంలో మనం ఆచరించే ఏ ధర్మమైనా అద్భుతమైన ఫలితాలని ఇస్తుంది అని మనకు చెబుతున్నది. కార్తీక దామోదర వ్రతాన్ని, అదేవిధంగా శైవ కే శైవ వైష్ణవ అభేదతత్వాన్ని నిరూపించే మాసం కూడా కార్తీక మాసం. అందుకే అయ్యప్ప స్వాములందరూ కూడా కార్తీకం రాగానే అనే జేసుదాస్ గారి గానం మనకు జ్ఞాపకం వస్తుంది. కార్తీకం రాగానే అయ్యప్ప స్వామి యొక్క ముద్రతో ఉన్న ఆ మాలను ధరించి నలభై ఒక్క రోజు ఆ అయ్యప్ప స్వామి పైన హరిహర తనయుడైనటువంటి ఆ శ్రీ ధర్మశాస్త్ర పైన అపారమైనటువంటి విశ్వాసంతో కఠో చలికాలంలో కఠోరమైనటువంటి దీక్షను పూని శబరిమల యాత్ర ప్రారంభించడానికి అనువైన కాలంగా కార్తీక మాసం మొదలుకొని సుమారుగా ముక్కోటి ఏకాదశి వరకు, అంటే సుమారుగా సంక్రాంతి వరకు అయ్యప్ప స్వాముల యొక్క మాలాధారణ ధరించినటువంటి భక్తుల కోలాహలం, సందోహం మనకు యావత్ దక్షిణ భారతం దేశంలో లక్షలాది మంది అయ్యప్ప భక్తులను మనం దర్శించుకోగలుగుతాం. మరి ఈ కార్తీక మాసంలో విశేషంగా సాలగ్రామ దానాన్ని, జన్మ జన్మాంతరాల్లో చేసుకున్నటువంటి పాపాన్ని పోగొట్టుకోవడానికి సాలగ్రామ దానాన్ని మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా గోదానాలు, భూదానాలు, అన్నదానాలు ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఈ కార్తీక మాసం, ఈ హరిహర మాసం, హరిహర మాసం ఈ కార్తీక మాసం. మరి ఇహ జన్మని యత్ పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విజయం విలయం యాతి తత్పాపం విలయం యాతి కార్తీక వ్రతముత్తమం. కార్తీక మాసం ఈ విధమైనటువంటి వ్రతాచరణ చేసినట్టయితే, ఇందులో చెప్పినటువంటి ఆచరణ కార్తీక మాసంలో ఏవేవి ఆచరించానో ఆ వ్రతాలన్నీ ఆచరించినట్టయితే ఉత్తమమైనటువంటి వ్రతమాసంగా చెప్పబడ్డది. కార్తీకే బిల్వపత్రేణ విష్ణువ్యాపకమీశ్వరం యప్పూజయే సర్వ నరశ్రేష్ఠ నతు భూయోభిజాయతే. విష్ణువు శివుడు అభేదంగా బిల్వపత్రంతో మనం పూజించినటువంటి ఈ ఏ కార్తీక మాసంలో శైవ విష్ణవ వైష్ణవ దైవానుగ్రహం పొందడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో దీపారాధన చేయడం వలన కార్తీక మాసంలో గంగా స్నాన ఫలితాన్ని పొందడం కోసం కార్తీక స్నానమాచరించడం, జలే గంగా దీపే లక్ష్మి, జలంలో ఎక్కడ జలం ఉంటే అక్కడ ఆ జలమంతా కూడా గంగా సమానమై గంగా తీర్థంతో సమానమవుతుంది అని మనకు శాస్త్రం చెబుతున్నది కనుక ఆ గంగా స్నాన ఫలితాన్ని పొందడానికి అది ఎందుకు చెప్పారు అనే విషయం నేను ఇంతకుముందు చెప్పాను. చంద్రుడు అమృతతత్వమైనటువంటి వెన్నెల తన కిరణాలతో కురిపించడం ఆ నీటిపైన, ఆ నీటిని తొందరగా ఆ వెన్నెల ఆ కాంతులను ఆకర్షించే గుణం నీటికి ఉన్నది కనుక అమృతతత్వాన్ని అంతా కూడా స్వీకరించి సూర్యుడు రాకముందే అది అంటే ఆ కాంతి యొక్క శక్తి అమృతతత్వ శక్తి క్షీణించకముందే సూర్యుడు వస్తే నిర్వీర్యమవుతుంది కనుక ఆ నిర్వీర్యం కాకముందే ఆ నీటిని స్నానం దేహానికి వంట పట్టించుకున్నట్టయితే చంద్రుని యొక్క చంద్రుడు పంపించినటువంటి అమృతతత్వాన్ని అంతా కూడా మనం పొందగలుగుతాం. అదే గంగా స్నానంతో సమానమైనటువంటిది. శతయోజనాలను దాటుకుంటూ గంగా ప్రవాహించింది కనుక హిమాలయాలలో ఉద్భవించి గంగాసాగర్లో సముద్రంలో కలిసేటువంటి గంగా నది శతయోజనాలు ప్రవహించి నేలపైన ప్రవహించి అనేక ఓషధులను మనకు ఇచ్చేటువంటి శక్తి ఆ గంగామాతకు ఉన్నట్టే ఈ కార్తీక మాసంలో నీటి జలాశయాలలో అమృతం కురిపించినటువంటి ఆ చంద్రుని యొక్క శక్తులన్నీ మనం పొందడానికి, శారీరకమైనటువంటి అమృతతత్వాన్ని పొందడానికి, మృతం లేనిదే అమృతం, ఆ అమృతతత్వాన్ని మనం పొందడానికి కార్తీక మాసంలో ఉచ్చస్థానంలో వృషభ రాశిలో ఉంటూ ఉన్నటువంటి చంద్రుని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వృషభ రాశి ఉచ్చస్థానం పొందేటువంటి స్థానం చంద్రునికి. ఈ స్వచ్ఛమైన వెన్నెల, స్వచ్ఛమైన ఆకాశం, భూమిపైన ఆ కాంతులన్నీ పడి ఆ చంద్రుని యొక్క సమస్తమైనటువంటి అమృత శక్తులన్నీ మనం పొందాలి అంటే కార్తీక మాసంలో సూర్యోదయానికి పూర్వం చన్నీటి స్నానం చేయాలి.
దీపారాధన చేయడం, దీపారాధన చేయడం జలే గంగా దీపే లక్ష్మి. వెన్నెల, స్వచ్ఛమైనటువంటి ఈ వెన్నెల కాలంలో మనకు గొప్పనైన పండుగ ఏం వస్తుందయ్యా? ఆశ్వయుజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు వచ్చినటువంటి మధ్యన వచ్చినటువంటి అమావాస్య దీపావళి పండుగ. దీపావళి అంటే అనేక కాంతులు. ఆ కాంతులు అన్నీ కూడా మన పైన అమృతతత్వాన్ని స్వీకరించి మనకు అందజేసేటువంటి దీపకాంతిని దీపారాధనగా చేయమన్నాడు, ఆచారంగా పెట్టారు. చంద్రుడి నుంచి అన్నీ ఆ శక్తులన్నీ ఆ దీపం పొంది మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి బుద్ధిని, ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి సాధన చేసి సంపాదించేటువంటి శక్తిని ఇస్తుంది, ఆనందాన్ని చేకూర్చేటువంటి శక్తిని ఇస్తుంది. కనుక దీపే లక్ష్మి. దీపమందు దీపారాధన చేయడం వలన లక్ష్మీ అనుగ్రహం అవుతుంది. చన్నీటి స్నానం చేయడం వలన గంగాదేవి అనుగ్రహంతో మనకు పునీతులమైతాము అని మనకు ఏదైతే శాస్త్రం చెప్పిందో, కార్తీక మాసంలో ఆ చన్నీటి స్నానం సూర్యోదయానికన్నా ముందు బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ఆచరించడం వల్ల ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఇక ప్రతి నేను చెప్పాను కదా, ప్రతి తిథి ప్రతిరోజు కూడా ఒక కార్తీక మాసంలో విశేషమైనటువంటి రోజులుగా ఉన్నాయి. దీపదో లభతే విద్యాం దీపదో లభతే శృతం దీపదో లభతే ఛాయహు దీపదో లభతే దినం దివం. దీపం వల్ల ఇప్పుడు చెప్పాను కదా, సమస్త దీపశక్తిని మనం ఆకరి మనకు ఆ కిరణాలన్నీ కూడా, దీప కిరణాలన్నీ కూడా పడి చక్కని బుద్ధి వికాసం జరిగి ఆ బుద్ధి వికాసం వలన మన సాధన ఏదైతే ఉన్నదో ఆ సమస్త ఐశ్వర్యాల ఆనందాన్ని కలగజేసే ఐశ్వర్యాలను మనం పొందగలుగుతాం. అదేవిధంగా సోమవారే కార్తిక్యాం శివలింగే శివలింగాభిషేచనం పూజాం చైవ తు నక్తంచ యక్కుర్యాత్ స శివప్రియం. శివునికి ప్రదోషకాల పూజ అంటే చాలా ఆనందం. శివునికి కార్తీక మాసంలో ప్రదోషకాల పూజ, మహాలింగార్చన, అదేవిధంగా సహస్రలింగార్చన చేసి బిల్వార్చన చేస్తే హర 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 మహాదేవ శంభో శంకర అంటూ చెంబెడు నీళ్లు పోస్తే భగవంతుడు సంతోషించి మనకు అనేక వరాలను అందించేటువంటి మాసం కార్తీక మాసం. అంతేకాకుండా కార్తీకే మాసి యో మోహాత్ స్నానం దానాదికం చరేత్ సర్వపాప వినిర్ముక్తో యాతి విష్ణో పరం పదం. ఇక్కడ కార్తీక మాసంలో ఎవరైతే విష్ణు సేవ చేసి విష్ణు స్మరణ చేస్తారో, విష్ణు నామస్మరణతోటి దాన ధర్మాలు చేస్తారో, ఏ అన్నదానం చేస్తారో, ఏ పేదవాడికి మంచి కడుపు నిండా భోజనం పెడతాడో వారికి విష్ణు ఆశ్రయం ఇస్తాడు, విష్ణు పదం పొందగలుగుతారు అని శాస్త్రం చెబుతున్నది. మరి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఉచ్చస్థానంలో కృత్తికా నక్షత్ర యొక్క పౌర్ణమి రాబోతున్నది. ఆశ్వయుజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి మధ్యన దీపావళి అమావాస్య ఏదైతే ఉందో ఆ పండుగ నుంచి పదిహేను రోజుల పాటు కార్తీక మాస స్నానాలు యావత్ భారతదేశంలో, యావత్ ఉత్తర భారతదేశం కానీ, దక్షిణ భారతదేశం కానీ, పశ్చిమ భారతదేశం కానీ, తూర్పు భారతదేశం కానీ అందరూ కూడా సమస్త సనాతన హిందూ ధర్మాన్ని విశ్వసించేటువంటి వారు అందరూ చక్కగా ఈ కార్తీక మాస వ్రత ఆచరణ చేసి ఇహమందు భుక్తి పరమందు ముక్తిని పొందగలిగేటువంటి సాధనకు అనుకూలమైనటువంటి సమయం కార్తీక మాసం. శుభం భవతు.